ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. ఈ నవరాత్రి సమయంలో కొన్ని పదార్థాలకి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం ఆ సమయంలో సాధించినట్లయితే, పూజ చేసి విధి విధానంగా మనం ఆరాధించినట్లయితే, ఆ ఉపాయాన్ని చేసినట్లయితే మనం అనుకున్న పనులు పూర్తవుతాయి. ఎందుకంటే కాలానికి ఉన్న శక్తి అమ్మవారు. కాబట్టి ఇప్పుడు ఈ చిన్న ఉపాయం, డబ్బు ఖర్చు అయ్యేది కాదు, గవ్వలు కావాలి ఉపాయానికి. ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాల్లో ఇబ్బంది పడుతున్నారు, పెద్ద వ్యాపారాల్లో ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగాల్లో ఇబ్బంది పడుతున్నారు, అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ లేవు, ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారు, అవ్వడం లేదు, అలాగే ఆన్లైన్లో వ్యాపారం చేస్తున్నారు, ఇంట్లో చీరల వ్యాపారం చేస్తున్నాము, చివరికి మేము ఆటోను లేకపోతే ఫోర్ వీలర్ని బాడా తిప్పుతూ ఉంటాము, కిరాయికి తిప్పుతూ ఉంటాము, సరిగ్గా తిరగడం లేదు, ఇలా అడిగే వారందరూ కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయానికి 11 గవ్వలు కావాలి, లక్ష్మీ గవ్వలు కావాలి. అంటే తెలుపు పసుపు కలర్లో ఉండే గవ్వలు కావాలి. నలుపు కలర్ గవ్వలు మాత్రం వాడమాకండి. అంటే నలుపుగా ఉండి లేదా ఎరుపు కలర్లో ఉండి రకరకాల కలర్లో ఉంటాయి, వాటిని మాత్రం వాడమాకండి. ఓన్లీ లక్ష్మీ గవ్వలనే వాడండి. అలాగే ఒక తెల్లటి కొత్త క్లాత్ ఒకటి కావాలి. ఈ నవరాత్రి సమయంలో ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు నియమాలు ఏంటంటే, ఈ ఉపాయం చేసిన రోజున ఒక మాంసాహారం తినే వాళ్ళు ఎవరైనా ఉంటే మాంసాహారం తినకూడదు. అలాగే నెలసరి ఉంటే ఉపాయం చేయవద్దు. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ ఉపాయాన్ని చేయవద్దు. గర్భిణీ స్త్రీలు కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు. అలాగే మైలు ఉన్నప్పుడు ఈ ఉపాయాన్ని చేయవద్దు. మైలు లేకుండా ఉంటే చేయండి. అలాగే ఎవరైనా కుటుంబ సభ్యులు అంటే మరణించి పెద్ద కర్మ అయిపోయింది తర్వాత వారు చేసుకోవచ్చు. ఇది మీ ఇంట్లో చేసుకునే ఉపాయమే. ఇంట్లో మీరు ఇది నవరాత్రి సమయంలో ఏ సమయంలో అయినా చేయవచ్చు. అంటే ఉదయం నుంచి రాత్రి వరకు ఏ సమయంలో చేయవచ్చు. మీరు ఇలా 11 గవ్వలు ముందే కొనుక్కు తెచ్చుకోండి. ఈ గవ్వలు మీకు పూజా మందిరం అంటే మామూలుగా పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతూ ఉంటాయి, అలాగే ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి. ఇది మన పూజా మందిరంలో చేస్తున్నప్పుడు ముందు ఈ గవ్వల్ని చక్కగా ఇలా నీళ్లు రెడీ చేసుకొని నీళ్ళలో క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత కొంచెం పాలు తీసుకోండి, ఆ పాలల్లో వేసి క్లీన్ చేయండి. తర్వాత మళ్ళీ నీళ్ళలో వేసి క్లీన్ చేయండి. తర్వాత వీటిని ఒక పొడి క్లాత్లో తుడవండి. మంచిగా అంటే చక్కగా ఆరిపోవాలి. అంటే వీటిలో నీరు ఉండకూడదు. నీరు ఉందనుకోండి, మనం పూజ చేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. నేను నీళ్ళలో వేసి తీశాను చూపించడానికి. నీటిని చక్కగా ఇలా దులపండి, నీరు పోతుంది. లేదంటే కాస్త వెలుతురులో పెట్టండి, ముందే రెడీ చేసుకోండి. తర్వాత మీరు స్నానం చేసి మీ ఇష్టదైవం ముందు చక్కగా మనం ఇక ఒక తెల్ల క్లాత్ ఇలా పెట్టి చూపిస్తాను.
పెద్ద క్లాత్ కానీ చిన్న క్లాత్ తీసుకోండి. ఇలా క్లాత్ చేసి ఓపెన్ చేసి ఇలా 11 గవ్వలు దీంట్లో పెట్టండి. మీ ఇష్టదైవానికి ధూపం, దీపం, నైవేద్యం అంటే ముందు దీపం వెలిగించండి, తర్వాత నైవేద్యం పెట్టండి, హారతి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఈ క్లాత్ని మీరు ఈ 11 గవ్వల్ని చక్కగా మూటగా కట్టండి. ఇది ఎవరైనా చేయవచ్చని చెప్పాను. చిన్న వ్యాపారులు, పెద్ద వ్యాపారులు అందరూ చేయవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, ఉద్యోగం ట్రాన్స్ఫర్ కావాలన్న వారు కూడా చేయవచ్చు. చేసిన తర్వాత ఈ తెల్లటి కొత్త క్లాత్ తీసుకోండి, పాత కాదు, మూటగా కట్టండి. మీకు చూపించడానికి చెప్తున్నాను. ఇది ఈ మూటను అలాగే మీరు అమ్మవారి దగ్గర ఉంచేయండి. అమ్మవారి దగ్గర ఎక్కడైతే పూజ చేశారో అక్కడ ఉంచేయండి. రెండవ రోజు ఈ మూటను మీరు వ్యాపార సంస్థ, షాపు ఇలాంటివి ఏదైనా ఉంటే మీరు గల్లాపెట్టులో ఈ మూటని అలాగే పెట్టండి. కట్టిన తర్వాత ఇది సంవత్సరం వరకు ఉంచవచ్చు. మళ్ళీ పండగ టయానికి తీయవచ్చు. అంతవరకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎలాంటి ఇంకా అంటే మధ్యలో మైలు వచ్చినా కానీ ఏదైనా ఇంకేదైనా సమస్యలు వచ్చినా కానీ ఇబ్బంది లేదు, ఉంచవచ్చు. అలాగే ఇది డబ్బులు పెట్టుకునే లాకర్లో పెట్టుకోవచ్చు. వ్యాపారం చేసేవారు ఇంట్లో అని ఇంటి పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, వ్యాపారం ఇంట్లో ఉండి వ్యాపారం చేసి డబ్బులు దాచేవారు కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. అలాగే మీరు ఉద్యోగస్తులైతే ఎక్కడైతే మీ ఆఫీస్లో ఎక్కడైతే కూర్చుంటారో అక్కడ డెస్క్లో ఈ మూటని పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు అనుకున్న పని పూర్తవుతుంది. ఇది సంవత్సరం వరకు తీయవలసిన అవసరం లేదు. అలాగే మీరు ఇది చేస్తున్నప్పుడు అంటే ఆ రోజు మాత్రం మాంసాన్ని, మద్యాన్ని సేవించవద్దు. ఆ రోజు 24 గంటలు ఇచ్చేసిన రోజున, తర్వాత మీ ఇష్టం. అలాగే మైలు ఉన్నప్పుడు చేయవద్దని చెప్పాను. అలా గర్భిణీ స్త్రీలు కూడా చేయమాకండి. ఎందుకంటే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీ మనసులో ఉన్న కోరిక బలంగా నివేదన చేయండి. ఈ పదార్థం అంటే అలాగే గవ్వలు, అలాగే క్లాత్. మనకి గ్రహస్థితి బాగోకపోయినా, కొన్ని సందర్భాల్లో శుక్రుడు బలంగా లేకపోయినా, అలాగే చంద్రుడు బలంగా లేకపోయినా, మానసికమైన ఇబ్బందులు ఉన్న నిర్ణయాలు మనం తీసుకునే నిర్ణయాలు ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి అలాంటి సమస్య నుంచి బయటపడడానికి ఈ పదార్థం మనకి ఉపయోగపడుతుంది ఆ సమయంలో. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మరొక తేలికైన ఉపాయం ధనప్రాప్తి కోసం, అలాగే వాస్తుదోష తొలగించుకోవడం గవ్వలతో ఎలాగో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీ అందరికీ కూడా అమ్మవారు ఈ నవరాత్రి సమయంలో మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.